సేఫ్ మార్గం వరకు మార్గదర్శకమని నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణ అన్నారు ప్రేమ శాంతి కరుణ ఆయన ఆయుధాలని ఈ సందర్భంగా ఆయన నెల్లూరు నగరంలోని సంతపేట ఆర్సీఎం చర్చ్ నందు గుడ్ ఫ్రైడే సందర్భంగా సినిమ మార్గంలో క్రీస్తులు సమాధి చేయడం కార్యక్రమంలో నెల్లూరు నగర టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగురు నారాయణ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన సతీమణి ప్రశాంత్ రెడ్డిలు పాల్గొన్నారు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ఈ సందర్భంగా నెల్లూరు నగర టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు ఆయన గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేశారు ఆ యేసు ప్రభు దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయుర్ ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ ప్రభువుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు యేసు మార్గం మనకు మార్గదర్శకమని నెల్లూరు సిటీ టీడీపీ నారాయణ అన్నారు ప్రేమ శాంతి కరుణ ఆయన ఆయుధాలని ఈ సందర్భంగా నిర్వహించారు నెల్లూరు నగరంలోని సంతపేట ఆర్సీఎం చర్చ్ నందు గుడ్ ఫ్రైడే సందర్భంగా సినువ మార్గంలో క్రీస్తును సమాధి చేయడం కార్యక్రమంలో నెల్లూరు నగర టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగుల నారాయణ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన సతీ మరియు రెడ్డిలో పాల్గొన్నారు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ఈ సందర్భంగా నెల్లూరు నగర టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగులు నారాయణ మాట్లాడుతూ

మూడో రోజు చనిపోయిన మూడో రోజు మళ్ళీ లేచి లేచిగా ఈరోజు మన ముందున్నారు గుడ్ ఫ్రైడే ఈస్టరు ఈ రెండు గుర్తు ప్రతి ఒక్క క్రిస్టియన్కి ఆ శుభాకాంక్షలు కూడా ఈరోజు ప్రభు మూడో రోజు ఈ పండుగకి అందరూ ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నారు వీళ్ళందరికీ ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని కోరు